లోకంలో క్రైస్తవ్యం మాత్రమే నీతి కలిగినటువంటి మార్గముగా లేక ఒక రిలీజియన్గా గుర్తించబడిందండి. సరే, మన విశ్వాసాన్ని బట్టి మతము అని చెప్పడానికి మనం ఇష్టపడము. క్రైస్తవ్యం అనేది ఒక మానవుడు పరలోకానికి చేర్చే ఒక మంచి మార్గం. క్రైస్తవుడు అంటే క్రైస్ట్ ఫాలోవర్, Kreesthu ను వెంబడించేవాడు లేక Kreesthu లో జీవించేవాడు. Kreesthu పిల్లలు యథార్థవంతులుగా ఉండాలి, నమ్మకస్తులుగా ఉండాలి, అవునంటే అవును, కాదంటే కాదు అన్నట్లుగా జీవించాలి. పోతే Kreesthu దాసులమైనటువంటి మనము మరింత జాగ్రత్తగా జీవించాలి, మరింత నమ్మకంగా జీవించాలి, విశ్వాసులకు మాదిరికరంగా బ్రతకాలి. బ్రతుకు తెరువు కోసం Kreesthu లోకి రాకూడదండి. అనేకులను బ్రతికింపచేసే భారము కలిగి లోకంలో చనిపోయి ఉన్నటువంటి వారిని అనేకులను బ్రతికింపచేసేవారిగా, చచ్చిన వారిని బ్రతికించేవారిగా, నీతిలోనికి నడిపించేవారిగా, పరిశుద్ధతలోనికి నడిపించేవారిగా ముందు యేసయ్యకు, దేవునికి దాసులమైన మనం చాలా జాగ్రత్తగా జీవించాలి అన్నది చాలా సత్యం అండి. బోధకుడు మనస్సాక్షి కలిగి ఉండాలి. బోధకుడు వేషధారిగా ఉండకూడదు. బోధకుడు తను ఏది బోధిస్తున్నాడో తను అనుసరించి చూపించాలి. ఉదాహరణకి మాకు సిద్ధాంతాలు లేవండి. కొంతమంది తుమ్మినా దగ్గినా ప్రయాణాల్లో ఆగిపోతారు. పిల్లి ఎదురొచ్చినా కుక్క ఎదురొచ్చినా ప్రయాణాల్లో ఆగిపోతారు. అంతదాకెందుకు, విధవరాలైన తల్లులు ఎవరైనా ఎదురొస్తే ఆగిపోతారు. ఈ విషయాలు, ఈ మూఢ నమ్మకాలు అనేటువంటివి ఇంకా కొంతమంది సేవకుల్లో కూడా కనబడుతున్నాయి. ఇది విచిత్రం, మరీ విడ్డూరం. నేనైతే ప్రయాణం చేసే టయానికి విధవరాండ్రైన తల్లులు ఎవరైనా వస్తూ ఉండి నన్ను చూసి పక్కకు ఆగుతారు. లేదు లేదమ్మా ఆగొద్దు, రా నాకు ఎదుర్రా అని పిలిచి నేను వెళ్తాను, సాగెళ్తాను. మూఢనమ్మకాలను ఖచ్చితంగా క్రైస్తవ్యం యాక్సెప్ట్ చేయదండి.
మంచి విశ్వాసం కలిగి ఉండటం వేరు, మూఢభక్తి మూఢ విశ్వాసం అన్నవి కలిగి ఉండటం వేరు. ఇది ఒకటి గుర్తుంచుకోండి. ఏ మతంలోనైనా మూఢభక్తి ఉండకూడదు, మూఢనమ్మకాలనే ఉండకూడదు. క్రైస్తవ్యం మాత్రమే అంతరంగములోనూ బహిరంగ జీవితంలోనూ ఏకరీతిగా జీవించగలిగేది క్రైస్తవుడే. అయితే కొంతమంది క్రైస్తవులు లేక కొంతమంది దైవదాసులుగా పిలువబడుతున్నటువంటి వారు, దేవుని సేవకులుగా పిలువబడుతున్నటువంటి వారు వేషధారులుగాను మోసగాండ్రగాను జీవిస్తున్నారు. ఇది చాలా బాధాకరమైన విషయం అండి. తమను తాము నిర్భయముగా పోషించుకొనుచు మీ ప్రేమ విందులలో దొంగ మెట్టులుగా ఉన్నారు. వీరు గాలి చేత ఇటు అటు కొట్టుకొని పోవు నిర్జల మేఘములుగాను, కాయలు రాలి ఫలములు లేక రెండు మారులు చచ్చి వేళ్లతో పెలగింపబడిన చెట్లుగాను, తమ అవమానమును నురుగు వెళ్ళగరక్కువారై సముద్రము యొక్క ప్రచండమైన అలలుగాను, మార్గము తప్పి తిరుగు చుక్కలుగాను ఉన్నారు. ఇలాంటి వారి కోసం గాఢాంధకారము నిరంతరము భద్రము చేయబడి ఉన్నది. కొంతమంది దైవదాసులు లాభాపేక్షను ఆశించి, బహుమానాన్ని ఆశించి, ఆ మాట కూడా ఉంటుందండి. అయ్యో వారికి శ్రమ, వారు కయీను నడిచిన మార్గమున నడిచిరి, బహుమానము పొందవలెనని బిలాము నడిచిన తప్పు త్రోవలో ఆతురముగా పరిగెత్తిరి. చూసారా, బహుమానాల కోసం, డబ్బు కోసము వీళ్ళు మార్గము తప్పిన చుక్కల్లాగా ఉన్నారు. వారికి శ్రమ, దొంగ మెట్టులుగా ఉన్నారు. వీళ్ళు మంచివాళ్ళు కాదు. బిలాము వలె తప్పు త్రోవలో వెళుతున్నారు, కయీను వలె ఉన్నారు, వీళ్ళకి శ్రమ. ఈ మాటలు ఒక విధంగా దైవ సేవకులను ఉద్దేశించి చెప్పబడినట్లుగా మనం గ్రహించాలి. ఇది చాలా విచారకరమైనటువంటి విషయం అండి. మీరేమంటారంటే ఈ సందర్భాన్ని ఎత్తితే, పాస్టర్ గారు మరి మేమందరం కూడా ఇదే కదండి ఫస్ట్ నుంచి మాట్లాడుతుంది, మీరే అట్లాంటి వాళ్ళు వెనకేసుకొస్తున్నారండి, అబద్ధ బోధకుల్ని దొంగ బోధకుల్ని అంటూ మళ్ళీ ఇటు తిప్పకండి. ప్రవచించేవాళ్ళు, స్వస్థత కార్యాలు చేసేవాళ్ళు, భాషలు మాట్లాడేవాళ్ళు మోసగాళ్ళని ఎట్లా తేలుద్దాం? కాదు, వాళ్ళ క్రియలను బట్టి, వారు చేస్తున్న చేష్టలను బట్టి, ఇదిగో ఈ పాస్టర్ మోసగాడు, ఈ పాస్టర్ దొంగ, ఇతను సైతాన్ ఆత్మచేత చేస్తున్నాడు, దేవుని ఆత్మ ఇతనికి లేదు, మోసగాడు అని మనం డిసైడ్ చేయాలి. ఓకే, దాదాపుగా కొంతమంది ఉన్నారని నేను మొదటి నుంచి చెప్తున్నాను. మోసపూరితంగా చేసే వాళ్ళని నేను కొంతమందిని ఇప్పుడు మన రాష్ట్రంలోనే Telugu వాళ్ళ మధ్యనే కాదండి, తమిళనాడుకు సంబంధించి కానీ, భారతదేశంలో ఆయా రాష్ట్రాలకు సంబంధించినటువంటి సేవకుల్లో కానీ, విదేశాలకు సంబంధించిన సేవకుల్లో కూడా మోసపూరితంగా, చాలా భయంకరంగా, నమ్మశక్యం కాకుండా డబ్బు కోసం వీళ్ళు పనిచేస్తున్నారా, ఏంటి ఈ రోత, ఏంటి ఈ పిచ్చి అన్నట్లుగా వాళ్ళ ప్రవర్తన, వాళ్ళ మాటలు, వాళ్ళ స్వస్థతలు, వాళ్ళ హీలింగ్స్ అట్లా ఉన్నాయండి. వాటికి నేను వ్యతిరేకమే. నేను అచ్చంగా వీళ్ళని వెనకేసుకొస్తాను అనుకోబాకండి. అయితే ఒక సంగతి మీకు చెప్పాలండి. హైదరాబాదుకు సంబంధించి ఒక దైవ సేవకుడు ఉన్నాడు. నేను వీలైతే ప్లే చేస్తానండి. బిఎస్ఆర్ మినిస్ట్రీస్ అని దాదాపుగా సోషల్ మీడియాలో ఒక 2-3 ఏళ్లగా సోషల్ మీడియాలో ఈయన పోస్టులు పెడుతున్నారండి. అయితే రీసెంట్గా ఇతనిని గూర్చిన పరిచర్యను గూర్చినటువంటి ఒక కంప్లైంట్ అన్నటువంటిది నాకు వచ్చింది. గుర్రంగూడ, ఎల్బీ నగర్, హైదరాబాద్. జాగ్రత్త వినండి. సుమారుగా ఈ పాస్టర్ గారికి ఒక 40 ఏళ్ళు, 45 ఏళ్ళు అట్లా ఉండొచ్చండి. అయితే సాధారణంగా ఎవరైనా పాస్టర్ గారి గురించి చెబితే నేను మ్యాక్సిమం కవర్ చేసే ప్రయత్నమే చేస్తానండి. వాళ్ళు శత్రువులు చేసిన, హిందువులు కంప్లైంట్ చేసిన, మన క్రైస్తవ లోకంలో ఎవరైనా కంప్లైంట్ చేస్తున్నా సాధ్యమైనంత వరకు సేవకుడిని కవర్ చేస్తూనే నేను మాట్లాడతాను మ్యాక్సిమం. అయితే అది పూర్తిగా నమ్మశక్యంగా లేదు, లేక నమ్మశక్యంగా ఉంది, మోసగాడే అని అనిపించినప్పుడు మాత్రం ఖచ్చితంగా వీడియో ముఖంగా నేను ఖండిస్తున్నాను. ఇది మీరు చూస్తున్నారు, గుర్తుంచుకోండి. అయితే ఇతని యొక్క దారుణాలు, ఇతని యొక్క మోసపూరితమైనటువంటి పనులు బయటకు వచ్చినాయండి. సరే, ప్రస్తుతం ఎవరు వీటిని బయటకు తెచ్చారో వారి గురించి ప్రస్తుతం అప్రస్తుతం అండి. వాళ్ళు కాస్త భయపడుతున్నారు ఆయన ఏదైనా చేస్తాడని. అయితే ఆ మినిస్ట్రీ ఆయన చేస్తున్నటువంటి పనులు ఏదో ఒక వీడియో కూడా నేను చూడటం జరిగిందండి. అవన్నీ చూసిన తర్వాత ఇతను నిజంగానే మోసగాడు, పరిశుద్ధాత్మతో కాదు, మోసపూరితంగా దయ్యాల శక్తి చేత చేస్తూ దేవుని పేరిట దయ్యాల శక్తులతో చేస్తున్నాడు ఇతను అని నాకు అనిపించింది. మీకు కూడా ఆ బిట్లు వినిపిస్తాను, విందురు కానీ. సరే, ఏంటండి చెప్పగానే ఇప్పుడు స్వస్థత వరం చేస్తున్నాడా? ఆ స్వస్థతలు కలుగుతున్నాయి, సాక్ష్యాలు చెప్పిస్తున్నారు, ఇది కామనే. భాషలు మాట్లాడతాడు, కామనే. టచ్ అంటూ లేకపోతే ఊతి ఆతి అంటూ మనుషులు భయంకరంగా పడేస్తున్నాడు, సరే ఓకే.
వాళ్ళు సాక్ష్యాలు చెప్తున్నారు లేచి, ఓకే. మరి ఇదంతా మిగిలిన వాళ్ళు కూడా చేస్తున్నారు కదండి, మరి ఈయన తప్పు పడుతున్నారు ఏంటంటారా? ఇంకా వినండి. ఇక్కడ ఆ ప్రాంతంలో పాపం చాలా హైదరాబాదే అయినా నాకు తెలిసి ఆ జనాభాను మనం పరిశీలన చేస్తే అంత ఎడ్యుకేటర్స్గా వాళ్ళు లేరండి. చుట్టుపక్కల గ్రామాల నుంచి, చుట్టుపక్కల ప్రాంతాల నుంచి, ఇటు ఖమ్మం వైపు నుంచి కూడా అక్కడికి వెళుతున్నట్లుగా నాకు అర్థమైంది. చుట్టుపక్కల ప్రాంతాల నుంచి వెళ్ళి స్వస్థత పొందడానికి వెళ్తున్నారు. సరే, బాగానే ఉంది. విషయం ఏంటో తెలుసా? ఆ చర్చికి వెళ్ళిన తర్వాత నీవు ఇంకెక్కడ బయట వాటర్ అనేటువంటిది తాగకూడదు. చర్చిలోకి వెళ్ళగానే, ముందు ఆవరణంలోకి వెళ్ళగానే అక్కడ వాటర్ బాటిల్ కొనాలి. నాకు కూడా ఆశ్చర్యం వేసిందండి. ఏంటంటే ఖచ్చితంగా చర్చి కాంపౌండ్లోకి వెళ్ళగానే నీకు అవసరం ఉన్నా లేకపోయినా ఖచ్చితంగా నువ్వు ఒక వాటర్ బాటిల్ కొనాలి. వాటర్ బాటిల్ కాస్ట్ ఎంతండి? మహా అయితే ఏదో ఒక 25 రూపాయలు లేదా ఒక 20 రూపాయలు ఉంటుంది కదా. అయితే ఈయన దాన్ని అక్కడ ఎంతకు విక్రయిస్తారండి? 130 రూపాయలకి విక్రయిస్తారంట. ఓరి నాయనో, ఇదేం మోసం, ఇదేమి భయంకరమైన పాపమో చూడండి. సరే పోనీ 20కి ఇంకొక 20 వేసుకున్నాము. సరే ఏదో ఏమండి అక్కడ ఏదో ఉంటారండి, వాలంటీర్స్ ఉంటారండి, కొన్ని ఖర్చులు ఉంటాయండి, మరి మాకు అవసరం కదండి, ఆఫీస్ ఉంటుంది కదండి, ఇలా సరే ఓకే, ఒక 20కి 20 వేసుకో, 40 కాదు ఇంకో 10 వేసుకో, 50 కమ్ము. కానీ ఎంత కమ్ముతున్నారు? 130 రూపాయలకి. ప్రత్యక్ష సాక్షులు, అవి కొన్నటువంటి వాళ్ళు, అక్కడికి వెళ్ళినటువంటి వాళ్ళు నాకు చెప్పినటువంటి విషయాలండి. ఇప్పుడు కూడా జరుగుతుంది అక్కడ. సరే, అవసరం ఉన్నా లేకపోయినా ఏం చేయాలి? ఖచ్చితంగా కొని తీరాల్సిందే. సరే, తర్వాత ఈ తైలం అమ్ముతారండి. ఏసు రక్తం అంటున్నాం కదా, ఓకే, ఏసు రక్తం నేను నమ్ముతానండి, ఏసు రక్తం ఏసన్న గారు కూడా నమ్ముతాడండి, ఏసు రక్తం. ప్రార్థన చేస్తామండి కొబ్బరి నూనెకి, అది ఏసు రక్తంగా మారింది అని విశ్వసిస్తాం. అది ఏసు రక్తం అంటే, ఏసు రక్తం అంటే అది ఏసు రక్తం, అదేదో రక్తంగా మారిపోయిందని కాదు, ఏసు రక్తంగా విశ్వాసం ఉంచుతాం. అది రాసుకున్నప్పుడు మనకు స్వస్థత కార్యాలు జరుగుతూ ఉంటాయి. ఒక్కొక్కసారి జరగవచ్చు, ఒక్కొక్కసారి జరగకపోవచ్చు. ఒక్కొక్కసారి హాస్పిటల్కి కూడా వెళ్తాం, చూయించుకుంటాం. లేదా ఏసు రక్తం రాసుకోగానే తగ్గిపోతుంది, లేదా ప్రార్థన చేసుకుని తగ్గిపోతుంది. ఇది అన్నిసార్లు జరగాలని రూల్ లేదు. ఈ కొబ్బరి నూనె టిన్ ఎంత అమ్ముతున్నారంటండి?
ఏమండి, ఈ యొక్క కొబ్బరి నూనె టిన్ను దాదాపుగా 50 రూపాయలకు అమ్ముతున్నారంట. నాకు తెలిసి బహుశా ఒక 20 రూపీస్ అట్లా ఉండొచ్చేమో. ఇదేంటండి, తప్పు కదండి. నేను ఫస్ట్ నుంచి ఇట్లాంటి విషయాలకు వ్యతిరేకం అండి. కల్వరి టెంపుల్లో సతీష్ కుమార్ గారి టెంపుల్ ఇలా జరుగుతుంది అని ఫస్ట్లోనే నేను వీడియోలు పెట్టాను, లక్షల మంది చూశారు. చివరికి ఆ వీడియోని కల్వరి సతీష్ కుమార్ గారు వాళ్ళు స్ట్రైక్లు వేశారు నా మీద, మన channel మీద. స్వయంగా నేను వెళ్ళి వాళ్ళని కలిశాను. దాన్ని చూపించి, అయ్యా మేము మంచి పరిచర్య చేస్తున్నామండి, ప్లీజ్ అండి మా గురించి బ్యాడ్గా మాట్లాడబాకండి, మేమంతా కూడా వాళ్ళకు పెడుతున్నామండి, కాకపోతే మాకు ఖర్చులు అవుతున్నాయండి, అందువల్ల ఇట్లా అమ్మాల్సి వస్తుందండి, ఏదో చెప్పుకున్నారు, అయిపోయింది. అందుకే ఇక దాన్ని వదిలేసాం. ఇట్లాగుంటే తప్పు కదా, క్రైస్తవానికి బ్యాడ్ నేమ్ వస్తుంది కదా, కనుక నేను ప్రేమతో మీకు చెప్తున్నానండి అని చెప్పి నేను ఒకనాడు కల్వరి టెంపుల్కి వెళ్ళి మాట్లాడి రావడం జరిగింది. ఆ రోజు సతీష్ గారు లేరు. ఆయన స్థానంలో జైపాల్ గారు లేకపోతే ఇంకా ఆయన ఎవరో మెయిన్ ఆయన ఒక ఆయన ఉంటాడండి. ఆయన ఆహ్వానించి ప్రేమగా మాట్లాడి అవన్నీ చూపించి నన్ను పంపించడం జరిగింది. హిందువుల్లో దేవుని నామానికి అవమానం వస్తుంది కదా, పాస్టర్ల మోసగాళ్ళు, పాస్టర్ల మోసం చేస్తున్నారు, మోసం చేస్తున్నారు అని ఒకటే గొడవ. హిందువుల్లో కొంతమంది మతోన్మాదులు పనిగట్టుకుని ప్రతిరోజు పాస్టర్ల మీద, క్రైస్తవ్యం మీద బురద చల్లుతూనే ఉన్నారు. దానికి తగ్గట్టుగా అక్కడక్కడ కొంతమంది ఇలాగే చేస్తున్నారండి. వీటిని మేము కూడా ఖండిస్తున్నాం, గుర్తుంచుకోండి. Shivashakthi వాళ్ళు కానీ, హిందూ జనశక్తి వాళ్ళు కానీ, ప్రవీణ్ కానీ, రాధా మనోహర్ దాస్ గారు కానీ, ఇంకెవరైనా సరే క్రైస్తవ్యంలో తప్పు చేసినా మేము ఖండిస్తాము. అందుకు ఈ వీడియో మీకు ఒక నిదర్శనం, గుర్తుపెట్టుకోండి. సరే, ఇంతటితో ఆగిపోతుందా ఈ వ్యవహారం అని మనం ఆలోచన చేస్తే ఇంతటితో ఈ వ్యవహారం ఆగట్లేదండి. మీ గుండెలు పగిలిపోయే విషయాలు చెప్తా వినండి ఇంకొకటి రెండు. <laughs> అంటే ఏదో భయంకరమైన అని కాదులేండి, ఎంత మోసపూరితంగా ఉంటాయో మీరు అర్థం చేసుకోండి. నాతో మాట్లాడిన సోదరి అక్కడికి వెళ్ళింది. అయితే చివరికి ప్రార్థన చేస్తారంట. అంటే ఆ కార్యక్రమాలంతా అయిన తర్వాత హీలింగ్ కొరకు స్పెషల్గా ప్రేయర్స్ చేస్తారంట. ప్రేయర్స్ చేయటానికి ఒకరి తర్వాత ఒకళ్ళని, ఒకరి తర్వాత ఒకళ్ళని పిలుస్తూ ఉంటారంట లోపలికి. ఈమెను పిలవట్లేదు, ఎంతసేపు అయినా ఈమె పక్కనే కూర్చోబెడుతున్నారు. ఈమెకు అనుమానం వచ్చి లేచి వెళ్ళి, అమ్మ ఏం నేను ప్రార్థన చేయించుకోవాలి, నేను చాలాసేపు నుంచి వెయిట్ చేస్తున్నాను, నన్ను పంపించరేంటి ప్రార్థన చేయించుకోవటానికంటే, నువ్వు డబ్బులు కట్టావా అని అడిగారంట. నేనేం కట్టలేదు. మరి కట్టకపోతే ప్రార్థన లేదు, <laughs> కట్టకపోతే ప్రార్థన లేదంట, డబ్బులు కడితేనే ప్రార్థన అంట. లాస్ట్లో స్వస్థపరిచే ప్రార్థన చెయ్యాలంటే ఏం చేయాలంట? డబ్బులు కట్టాలంట.
ఖచ్చితంగా సచ్చినట్టు కట్టాల్సిందే. ప్రార్థన కావాలంటే డబ్బులు కట్టాల్సిందే. ఏముండో ఇంకా ఏంటో చెప్పమంటారా? ఎంతండి? కనీసం ఏదో ఒక 500 అండి, ఒక 1000 రూపాయలు అండి అంటే పర్వాలా, 13,000 రూపాయలు కట్టాలంట. అక్షరాల ఎంత? 13,000 రూపాయలు కడితే ఆయన ప్రార్థన చేస్తాడు, స్వస్థత ప్రార్థన. చూసారా? వెళ్ళినటువంటి వారు ప్రార్థన నాకు కావాల్సింది అనుకున్న ప్రతి ఒక్కరూ 13,000 రూపాయలు కట్టి వెళ్ళిన ప్రతిసారి ఆయన చేత అట్లా ప్రార్థన చేయించుకుని రావాలి. అమ్మో అమ్మో, ఓరి నాయనో, ఇంత మోసం ఏంటండి బాబు, ఇంత పట్టపగలే కళ్ళ ముందే దొంగతనం జరిగినట్టుగా అనిపిస్తుంది నాకైతే, మన కళ్ళ ముందే. ఇదేం మోసం అండి? తెలంగాణలో జరుగుతుందండి, హైదరాబాద్ నడిబొడ్డులో జరుగుతుందండి. అసలు ఎటుపోతుందండి క్రైస్తవ్యం? ఏంటండి మోసం ఏంటండి? సరే ఏమండి, మరి ఏదో డబ్బులు అడుగుతున్నారు కదా, సరే డబ్బులు అడిగిన దాన్ని బట్టి మనం సరే డబ్బులు ఆశ, డబ్బులు దాన్ని బట్టి మనం దొంగ సావుకుడు, దొంగ మోసగాడు, పరిశుద్ధాత్మ లేదు ఇతనికి, మోసపూరితంగా చేస్తున్నాడు, దయ్యాల శక్తితో చేస్తున్నాడని ఎట్లా మీరు రుజువు చేస్తారు జాన్ బాబు గారు అని మీరు అడగొచ్చు. <laughs> ఇంకా ఉన్నాయి వినండి సంగతులు. ఈయన ఇంటికి కనుక ఎవరైనా తీసుకెళ్తే ఆ ఇంట్లో స్పెషల్గా ఏదైనా ప్రేయర్ చేయించుకోవాలనుకుంటే 15,000 రూపాయలు కట్టాలంట. మనం చర్చికి వెళ్ళి ప్రేయర్ చేయించుకుంటేనేమన్నా 13,000 కట్టాలి, ఈయన ఇంటికి వచ్చి ప్రార్థన చేస్తే 15,000 కట్టాలి. సరే, ఈ ప్రార్థన ఎట్లా చేస్తాడంట? ఏదో చేతబళ్ళు చేసేవాళ్ళలాగా కుంకుమ తెమ్మంటాడు, పసుపు తెమ్మంటాడు, నిమ్మకాయలు తెమ్మంటాడు, ఉప్పు తెమ్మంటాడు. ఓరి బాబోయ్, ఇదేమి దేవుని కార్యాలు, ఇదేమి దేవుని విధానము, అసలు క్రైస్తవ్యమేనా ఇది, క్రైస్తవులేనా ఇలా చేసేది, అసలు ఆయన పాస్టరేనా? అబ్బో, అసలు ఇక ఆయన ప్రసంగాలు చూసారు ఎంత బ్రహ్మాండంగా ఉన్నాయో. డబ్బులు తీసుకుని ప్రార్థన చేస్తున్నాడు అన్నదానికి ఆయన మాటలే సాక్ష్యం అండి. మీకు వినిపిస్తా వినండి, ఆయన నోటితోనే నేను డబ్బులు తీసుకుని ప్రార్థన చేస్తున్నానన్న మాట వచ్చింది, మీకు వినిపిస్తా వినండి.
చేస్తే సేవ అలా చేయాలా, అర్థమైందా? లేకుంటే మానేయాలా. విశ్వాసులకు భయపడి సేవ చేయటం నాకు తెలుసు. విశ్వాసులకు భయపడి సేవ చేసే వాళ్ళు ఉంటారు. ఒక ఆయన భార్యకి బాగోలేదు, ఇక్కడ ప్రార్థన చేసాం, వాళ్ళకి అప్పుడు డబ్బులు లేవు, ప్రార్థన చేసాం, డబ్బులు ఇచ్చాడు, కానుక ఇచ్చాడు, ప్రార్థన చేసినందుకు కానుక ఇచ్చాడు. ఏమంటే చాలా ఇబ్బందులు అయిపోతుందండి, ఇంటికి కూడా రండి అన్నాడు. ఇంటికాడికి వస్తే ఇంకో కానుక అన్నాం. ఇక్కడ ప్రార్థన చేసాం, వాళ్ళకి అప్పుడు డబ్బులు లేవు, ప్రార్థన చేసాం, డబ్బులు ఇచ్చాడు, కానుక ఇచ్చాడు, ప్రార్థన చేసినందుకు కానుక ఇచ్చాడు. ఏమంటే చాలా ఇబ్బందులు అయిపోతుందండి, ఇంటికి కూడా రండి అన్నాడు. ఇంటికాడికి వస్తే ఇంకో కానుక అన్నాం. ఇస్తాం సార్, దేవుడికి అంటే మాకు ఎక్కువేం కాదు, ఇస్తాం సార్, ఎంతో పోగొట్టుకున్నాం, కోట్లలో పోగొట్టుకున్నాడు. ఇంటికి వెళ్ళాం, ప్రార్థన చేసాం, ఇంటికాడ కూడా కానుక ఇచ్చాడు. చాలా అద్భుతం జరిగింది భార్యకి. మళ్ళా పెద్ద కానుక మందిరం కడుతున్నారు కూడా ఇచ్చారు. ఏ డాక్టర్లు బాగు చేయలేనంత ఘోరమైన పరిస్థితి ఆవిడది, ఘోరమైన పరిస్థితి. దురాత్మలు ఉన్నాయి, రోగాలు ఉన్నాయి, బీపీలు ఉన్నాయి, షుగర్లు ఉన్నాయి, గ్యాస్ ప్రాబ్లం ఉంది, నరకం అనుభవిస్తుంది. ఎన్ని టాబ్లెట్లు వేసుకున్నా, ఎన్ని హాస్పిటల్కి వెళ్ళినా, ఎంత డబ్బు ఖర్చునా, నేను ఇక్కడ ఒక్క నిమిషంలో క్లోజ్ చేశాను.
పబ్లిసిటీ కోసం వాళ్ళ చేతే testimony చేపిస్తున్నాడు. సరే, ఆల్మోస్ట్ అందరూ అలాగే చేస్తారు.
అది కొంతమంది అనుకుంటారు, నాకు చాలా కోపం వస్తుంది డబ్బులు కాడ, మేము కానుక ఇచ్చాం కదా అంటే నేను మనసుతో చెయ్యాలా, లేదా నువ్వు ఇచ్చినందుకు నీకు భయపడి చెయ్యాలా?
జస్ట్ వినండి, చూడండి.
నాలో దేవుని పరిశుద్ధాత్మ ఉండి నిన్ను బాగు చేశాడు. నువ్వు డబ్బులు ఇచ్చినందుకో, లేదంటే నువ్వు ఎక్కువ డబ్బులు ఇస్తున్నందుకో అంటూ నాకు రాదు. నాకు ఒకటే వచ్చు, ఈపు పగిలిద్దంటమే వచ్చు.
విన్నారు కదా, చూశారు కదా. ఓకే, ఇతను పాస్టరా లేక మాంత్రికుడా? ఇప్పుడు ఏదన్నా రోగి దగ్గరికి వెడితే నూనె రాసి ప్రార్థన చేస్తాం. ఒకళ్ళం కాకపోతే నలుగురుగా వెళతాం, ప్రార్థన ఒకరి తర్వాత ఒకరు ప్రార్థన చేస్తాం, నూనె రాసి ప్రార్థన చేస్తాం. ఇది Bible అనుసారమే. మీలో ఎవడైనా రోగి అయి ఉన్నాడా, సంఘ పెద్దలను పిలిపింపు వల్ల వారు ప్రభునామను నూనె రాసి ప్రార్థన చేయాలి, అతనికి స్వస్థత కలుగుతుంది. పెద్దలని ఎందుకన్నాడంటే ఆ రోజుల్లో పెద్దలే ఉన్నారు కానీ పాస్టర్స్ లేరు, సంఘ కాపరులు లేరు. కనుక అట్లా సేవకుడైనా సరే, ఒకవేళ అవసరమైతే సంఘ పెద్ద అయినా సరే, లేదా మంచి సీనియర్ విశ్వాస అయినా విశ్వాసంతో నూనె రాసి ప్రార్థన చేస్తే రోగులు స్వస్థపడతారు, నమ్ముదాం. అంతేకాని స్వస్థత కావటానికి, బలహీనత పోవడానికి, రోగం తొలగిపోవటానికి నిమ్మకాయలతో ఏం పని, పసుపుతో ఏం పని, కుంకుమతో ఏం పని? ఇంకా పిలిచిన వాళ్ళు అంటండి, అయ్యా అయ్యా అయ్యా, మేము ఒకప్పుడు హిందువులుగా జీవించామయ్యా, ఎన్ని చేసామయ్యా, నేను నా చేతులతో ముట్టుకోలేనయ్యా, నాకు ఇష్టం లేదయ్యా, కుంకుమ ముట్టుకోనయ్యా, ఆ పసుపు ముట్టుకోనయ్యా, నిమ్మకాయలు ముట్టుకోనయ్యా, అది నాకు ఇష్టం లేదయ్యా. ఇల్లంతా ఉప్పు జల్లేసేసాడంట, ఇల్లంతా ఉప్పు పరిచాడంట, ఏదో భూత వైద్యుల్లాగా.
చూసారండి ఎంత మోసం అండి, ఎంత మోసగాడండి. ఇలాంటి భయంకరమైన మోసగాళ్ళు ఉన్నారు. వీళ్ళ చేతుల్లో చిక్కి మీరు బలి కావద్దు, మీ డబ్బంతా వేస్ట్ చేసుకోవద్దు. స్వస్థపరిచిన తర్వాత మనం మన హృదయపూర్వకంగా కానుకిస్తాం. 10 రూపాయలు, నీ పరిస్థితిని బట్టి 100 రూపాయలు ఉంటే 1000 రూపాయలు, లేదు 10,000 ఇచ్చుకో, 1,00,000 రూపాయలు ఇచ్చుకో, తీసుకోండి, తప్పులేదు. అలా కాకుండా ఒక డిమాండ్ నోటీసులాగా డిమాండ్ చేస్తూ ప్రార్థన చేస్తే ఇంత కట్టాలి అంటాం తప్పు. చర్చి కట్టుకుంటున్నాం, అనౌన్స్ చేస్తాం, ఎవరైనా ఇస్తారు, దానికి వాళ్ళకి లెక్క చెప్పాల్సిన అవసరం లేదు. కృతజ్ఞత కానుకలు ఇస్తారు, దానికి మనం లెక్క చెప్పాల్సిన అవసరం లేదు. సండే కానుకలు పడతాం, దానికి లెక్క చెప్పాల్సిన అవసరం లేదు. అది మోసం కాదు. కానీ వీళ్ళు చేస్తుంది ఏంటంటే ఇది మోసం, పక్కా మోసం. చూసారా? లేదమ్మా అది చెయ్యాలి, ఇది చెయ్యాలి, ఇది కూడా దేవుని కార్యమే. కనుక ఇట్లాంటి వాళ్ళు ఉన్నారు, జాగ్రత్త, జాగ్రత్త విశ్వాసులారా, జాగ్రత్త. ఊరికే పరుగులెత్తటం కాదండి. సరే, స్వస్థత కూటాలు అనగానే చాలామంది పరుగులెత్తుతూ ఉంటారండి పాపం, ఏదో వారికి ఉన్న వేదన బట్టి, కష్టాన్ని బట్టి, బాధను బట్టి. కానీ కొంతమంది కేటుగాళ్ళు మోసపూరితంగా దయ్యాల శక్తి చేత ఏదో జిమ్మిక్కులు, ట్రిక్కులు ఉపయోగించి మోసపూరితంగా, లేకపోతే మోసపరిచే ఆత్మ చేత ఇలాంటి కార్యాలు చేస్తున్నారు. కానీ ఇది అన్యాయం కదా, దేవుని పేరిటే చేస్తున్నారు, అయినా అన్యాయమే కదా, అక్రమమే కదా. అందుకే కదా అయ్యా నీ నామంలో దయ్యాలు వెళ్ళగొట్టాం, నీ నామంలో తిన్నాం, త్రాగాం, ప్రవచించాం. కానీ ప్రభు ఏమంటున్నాడు? అక్రమము చేయువారులారా నా ఎదురు నుంచి వెళ్ళిపోండి. ఇలాంటి పాస్టర్ని ఆయన అనేది. విశ్వాసుల బలహీనతలు క్యాష్ చేసుకోవద్దు, వీలైనంతవరకు యథార్థంగా బ్రతకండి, వారిస్తే తీసుకోండి, తప్పులేదు. రేట్లు పెట్టడం, నాతో ఫోటో దిగాలంటే 10,000 కట్టాలి. ఇది వరకు కల్వరి టెంపుల్ సతీష్ కుమార్ గారి మీద ఈ అపవాదం ఉండేదండి. అపవాదం మరి ఇది నిజమే అని విన్నాను నేను. 10,000 కడితే ఫోటోనా, ఇంకేదో డబ్బులు కడితే ప్రార్థనలా, ఏంటండి ఇవన్నీ వ్యాపారాలు, తప్పు కదా. వీటికి నేను వ్యతిరేకమే. ఆధారాలు దొరికినప్పుడు ఖచ్చితంగా మనం వ్యతిరేకించి తీరాలి. నిరాధార ఆరోపణలు చేయకూడదు, మళ్ళీ గుర్తుంచుకోండి. ఓకే అండి, సరే ప్రస్తుతానికి ఈ వీడియో ముగిస్తున్నానండి. ఇంకా కొన్ని విషయాలు నేను ఇంకా మాట్లాడి వీలైతే అతనికి ఫోన్ చేసి మాట్లాడతాను. ఇంకా కొన్ని విషయాలు మీ దగ్గర తెస్తానండి, వీలైతే చూద్దాం. అతని నంబరు రీసెంట్గా నా దగ్గరికి వచ్చింది, ముందే తెలియదు, జస్ట్ వీడియో చేయబోయే ముందే అతని నంబర్ నా దగ్గరకు వచ్చింది. కనుక నేను మాట్లాడిన తర్వాత వీడియో చేస్తే బాగుండేది, టైం లేదులే నేను ప్రిపేర్ అయిపోయానని చెప్పి ముందు వీడియో చేస్తున్నాను. వీలైతే తర్వాత నేను అతనితో మాట్లాడతాను, అతను ఏం చెప్తాడో చూద్దాం. ఓకేనా? సరే, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you, God bless you. మరొకసారి మీ అందరికి కూడా వందనాలు.
నాగలక్ష్మి ఎవరో నువ్వేనా? రా. అదే ఎవరికైనా ఇచ్చే చేతులతో ఏం పట్టుకోకూడదు. హల్లెలూయా. రావాలి, త్వరగా రావాలి, రావాలి, పట్టుకో. Holy పవర్, Holy పట్టుకో. Jesus రావాలి, రావాలి, చూడగా త్వరగా పట్టుకో. Jesus హల్లెలూయా. ఫైర్ అంటాడు.
శరీర వ్యాధులన్నీ నజరేయుడైన యేసు నామము.
ఆమేన్.
శరీర వ్యాధులన్నీ బాగు చేయును నజరేయుడైన యేసు నామము.
ఒకటే చెప్తున్నాను, మీరు ఏ కానుక ఉంటే ఇవ్వకపోవడం పర్వత విషయం.
నేను ఒక్క బిళ్ళ కూడా వేసుకోలేదమ్మా. నేను దేవుడిని నమ్ముకొని 20 ఏళ్ళు అవుతుంది. ఈ దేవుడికి అడిగి తిప్పా, ఈ ఇద్దరు పిల్లలు అయ్యారు. అయినా కూడా నేను ఇంకా ఆశతోనే ఇక్కడికి వచ్చా. వచ్చిన కాడ నుంచి నేను మందులు మానేసిన.